హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు మిమ్మల్ని ఒక వ్యక్తి అతి రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారు ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. వెను వెంటనే తెలుసుకోండి. అసలు ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుంది మనం ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుందో రాబోయే రోజుల్లో చూసేద్దాము. అదృష్టం అనేది ఇప్పుడు అధికంగా చూడబోతున్నారు. వీరైతే ఇప్పటికీ అదృష్టం అనేది వీరికి బాగా కలసొస్తుందని చెప్పొచ్చు. ముందుగా వీరు చేసే వ్యాపారాల విషయానికి వస్తే గనక తులారాశి వారికి వ్యాపారస్తులకు అనుకూలత అనేది బాగా కనిపిస్తుంది. వ్యాపారాలు చేసేవారు ఏమైనా పెట్టుబడులు పెట్టినట్లయితే గనక పెట్టుబడుల రీత్యా ఆర్థిక లాభాలు అనేవి కూడా అధికంగా కలసొస్తాయి. ఇక ఈ తులారాశి వారి ఆర్థిక స్థితి పరంగా ఒక్కసారి మనము చూసుకున్నట్లయితే గనక ఆర్థికంగా వీరు డబ్బు అనేది చాలా బాగా సంపాదిస్తారు. డబ్బుకు అయితే అసలు లోటు కనిపించడం లేదు. ఆకస్మిక ధన లాభం కూడా కనిపిస్తుంది. ఒక్కొక్కరికి అనుకోకుండానే డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూసినప్పుడల్లా వీరు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు కూడా క్రింద స్థాయిలో ఉన్నవారు ఒకేసారి ఇంత బాగా డబ్బు సంపాదించేస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి చాలా మంది ఆశ్చర్యపోతారు. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్లిపోయిన వారే తిరిగి మళ్లీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అంతా కూడా మీరు అనుకున్నటువంటి జీవితాన్నే చూస్తారు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీకు అదృష్టం అనేది అధికంగానే కలిసొస్తుంది. ఈ రాశికి చెందిన వారు చాలా వరకు కూడాను నీతి నిజాయితీగా ఉంటారు. సత్కార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. పుణ్య ఫలప్రదమైనటువంటి ఫలితాలు పొందుకోవడానికి ఇదే మూల కారణం. ఈ రాశి వారు అలంకార ప్రియులంటూ జ్యోతిష శాస్త్రం చెప్తుంది. తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో ఎప్పుడు కూడా అధిక శ్రద్ధ చూపిస్తారు. తాము ఇతరులను ఆకట్టుకోవాలి, అందచందాలు కలిగి ఉండాలి అంటూ ఆశిస్తారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏమిటంటే ఈ రాశి స్త్రీలు ముందుగా నిలువెత్తు అద్దం ముందర నిలుచుని అందచందాలు చూసుకొని మైమరిచిపోతూ ఉంటారు. ఈ రాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు, మేధావులుగా గుర్తింపు పొందుతారు.
జీవితంలో అత్యున్నత స్థానాలను త్వరగా అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు జీవితాన్ని ఎల్లప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు అస్సలు కృంగిపోకుండా తమ జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని ఎల్లప్పుడూ పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు ఉంటుంది. దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలి అనే కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా కూడా సునిశ్చితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలరు. ఎవరైనా వీరి వద్దకు తీర్పు కోసం వెళ్తే గనక వారికి న్యాయం చేస్తారు. ఈ రాశి జాతకులకు శుక్రగ్రహ ప్రభావం ఉండడం వల్ల శుక్రవారం తిథి అన్ని విధాలా కలిసి వస్తుంది. శుక్రవారం తిథి నాడు ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలే ఇస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి జాతకులు చిత్తా నక్షత్రంలో పుట్టిన వారు మంచి నేత్రాలు కలిగి ఉంటారు. వీరికి చిత్ర విచిత్ర వస్తు సేకరణల యందు అధిక శక్తి, ఆసక్తి ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు మహిళలు కారణం లేకుండా ఆవేశానికి లోనవుతారు. ఇతరులు తప్పు చేసేవారు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా కూడా ప్రశ్నిస్తారు. చిత్తా నక్షత్రంలో పుట్టిన వారు మధ్య వయసు వరకు కూడా సుఖ భోగాలు అనుభవిస్తారు. ఆ తర్వాత ఈ రాశి జాతకులకు సుఖం వీరికి ఏమిటంటే మితమైన భోగ భాగ్యాలు చేకూరుతాయి. అలాగే స్వాతి నక్షత్రంలో జన్మించిన వారు దయాగుణం, దాన గుణం అధికంగా కలిగి ఉంటారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ కూడా ఈర్ష్య స్వభావం వీరిలో ఉంటుంది. చాలా మృదువుగా సున్నితంగా మాట్లాడతారు. వీరు బ్రాహ్మణులకు ప్రియమైన వారు. అలాగే భోగ భాగ్యాలు అనుభవించు వారుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్ష ధరిస్తే చాలా మంచిది. ఈ రాశిలో జన్మించిన వారు ధరించాల్సిన రత్నాలు చిత్త నక్షత్ర జాతకులు పగడాన్ని ధరించాలి. ఒక మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అష్టోత్తర పూజ చేసుకుని కందులు దానమిచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన పగడాన్ని ధరించండి. స్వాతి నక్షత్ర జాతకులు గోమిక గుమ్ములు ధరించాలి. ఒక మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమ అర్చనలు చేయించి మినుములు దానమిచ్చి బంగారంలో పొదిగిన గోమేధికమును మధ్య వేలుకు ధరించండి. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు గురువారం నాడు శివాలయానికి వెళ్లి శివునికి అభిషేకం చేయించి శనగలు దానమిచ్చి బంగారంలో పొదిగిన కనక పుష్య రాగాన్ని చూపుడు వేలుకు ధరించండి. ఇలా చేయడం రీత్యా మీకు ఏమిటంటే గనక కార్యసిద్ధి కలుగుతుంది. తులారాశి వారికి ఇప్పుడు అదృష్టం అనేది అధికంగా కలిసొస్తుందని చెప్పొచ్చు. అలా మీరు ఏమైనా గృహ నిర్మాణం చేయాలనే ఆలోచన చేస్తూ ఉన్నట్లయితే గనక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా గృహ నిర్మాణం అయితే చేసుకోగలుగుతారు. ముఖ్యంగా గతంలో ఆర్థికంగా డబ్బు సరిగ్గా లేకపోతే అప్పు చేసి మళ్లీ కడితే గనక మళ్లీ అప్పు తీర్చుకోగలమా లేదా ఇలాంటి ఆలోచన మీకు ఉండడం రీత్యా గృహ నిర్మాణం చేయలేకపోయాము, ఎప్పుడో ఒకప్పుడు సమయం వచ్చినప్పుడు చేయాలని ఆగి వెయిట్ చేస్తున్నట్లయితే గనక ఇకపై మీరు వెయిట్ చేయొద్దండి. మీకు కొంచెం అనుకూలంగానే కనిపిస్తుంది. గృహ నిర్మాణం చేయాలి అనుకుంటే మాత్రం ఈ సమయంలో ఖచ్చితంగా గృహ నిర్మాణం అయితే మీరు పూర్తిగా పూర్తి చేసేస్తారని చెప్పాలి. దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించొద్దు. ఉన్న అన్ని కష్టాలు కూడా పూర్తిగా బాధలు తొలగిపోయి ఇప్పుడు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు దేని గురించి కూడా ప్రెషర్ పెట్టుకోకండి. ఏదైతే మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. మీరు అనుకున్న జీవితాన్ని ఇప్పుడు తప్పక చూస్తారని చెప్పాలి. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. అంతా కూడా బాగుంటుంది. మీరు అనుకున్నటువంటి జీవితాన్ని అయితే ఇప్పుడు తప్పకుండా చూస్తారనే చెప్పొచ్చు. ఈ రాశి వారికి ఇప్పుడు అదృష్టం అనేది అధికంగా చూడబోతున్నారు. ఖచ్చితంగా లాభాలు అధికంగా పొందబోతున్నారు. విద్యార్థులు కూడా ఈ సమయం కలిసి రాబోతుంది. ఈ సమయంలో బంగారం కొనుగోలు చేసే అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది. ఇక ఉద్యోగ రీత్యా కానీ వ్యాపార రీత్యా గాని ఒక వ్యక్తి అయితే మీ యొక్క లైఫ్ ని రాబోయే రోజుల్లో సెటిల్ చేయబోతున్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని ఎంతో అభిమానిస్తున్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ప్రేమిస్తున్నారు. ఇప్పటి వరకు మీరు చాలీ చాలని జీతాలతో ఇష్టం లేని పని కుటుంబం కొరకు లేదా ఆర్థిక పరిస్థితి బాగోలేక చేస్తూ ఉన్నట్లయితే గనక ఒక వ్యక్తి పరిచయం రీత్యా మీకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే సులువుగా ఉద్యోగంలో గుర్తింపు తెచ్చుకునే మార్గాల్లో ఆ వ్యక్తి మీకు సూచించబోతున్నారు. వారు ఏదైనా కంపెనీ లేదా ఏదైనా సంస్థల్లో పని చేస్తున్నట్లయితే ఆ సంస్థలోకి మీకు ఉద్యోగ అవకాశం ఇప్పించి ఆహ్వానించడం జరుగుతుంది. తత్ఫలితంగా మీ యొక్క లైఫ్ ని వారు సెటిల్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు మీకు పరిచయం అయ్యే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి మీరంటే చాలా ఇష్టము. మీ యొక్క వ్యక్తిత్వ రీత్యా కావచ్చు లేదా మీ యొక్క మాట తీరు వలన కావచ్చు, తెలియకుండానే చిన్న చిన్న సహాయాలు మీరు వారికి ఏదైనా చేసినట్లయితే గనక ఎంతో పెద్ద ప్రతిఫలితాన్ని అయితే పొందుకోబోతున్నారు. వారికి మీ మీద అభిమానము, మీ మీద ప్రేమ కలగలసి మీ యొక్క జీవితాన్ని ఇబ్బందుల నుంచి బయటపడేయడానికి అన్ని విధాలా శ్రమిస్తారు వారు. అయితే వారు ఎవరైనా కావచ్చును, కానీ వారు మీ జీవితంలోకి వచ్చాక మీ జీవితంలో కలిగే మార్పు ఖచ్చితంగా మీకు అవగతం అవుతుంది. అప్పుడు మీరు అటువంటి వ్యక్తులని అస్సలు దూరం పెట్టకుండా వారి యొక్క మాటలను పరిగణలోకి తీసుకుంటూ తగిన ఆలోచనలు చేస్తూ తగిన నిర్ణయాలు తీసుకుంటే గనక మీ జీవితం తప్పక వారు సెటిల్ చేస్తున్నట్లు అవుతుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ గొప్ప మేలు చేయబోతున్నారు. ఈ రాశి జాతకులకు గోచార గ్రహరీత్యా ఇటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. కావున శత్రువులను దూరంగా ఉంచి మీ మేలు కోరుకునే మిమ్మల్ని ఇష్టపడే వారిని మీ దగ్గరగా ఉంచుకోండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.